మనమందరం ప్రతి సంవత్సరం కొత్త ఫోన్ల కోసం ఎదురుచూస్తాము, ముఖ్యంగా కొత్త ఐఫోన్ కోసం. కానీ ప్రతి సంవత్సరం ఎక్కువ ధర పెట్టి మనం కొనే కొత్త ఐఫోన్లలో ఏమన్నా ముఖ్యమైన మార్పులుంటాయా? చిన్న మార్పులు, ఎక్కువ ధర, పాత నియంత్రణలు, ఇంకా ఫోన్ను నెమ్మదిగా చేసి బ్యాటరీ లైఫ్ను తగ్గించే అప్డేట్లు. ఇవన్నీ మనల్ని కొత్త మోడల్ కొనడానికి ప్రేరేపిస్తాయి. కానీ యాపిల్ ఈ ఆటకు ముగింపు రాబోతోందా? టెస్లా కొత్త మోడల్ టెస్లా పై ఫోన్ మార్కెట్లో పెద్ద మార్పులను తీసుకువస్తుందని పుకార్లు వస్తున్నాయి. అది కూడా కేవలం $237, అంటే సుమారు 20,000 భారత రూపాయల ధరలో. మరి టెస్లా పై ఫోన్ ప్రత్యేకతలేంటి చూద్దాం. బలమైన నిర్మాణం. సాధారణ ఫోన్లు కింద పడితే సులభంగా పగిలిపోతాయి. కానీ Tesla Pi phone aerospace grade titanium అలాయ్తో తయారు చేయబడింది. స్పేస్ ఎక్స్ రాకెట్లలో ఉపయోగించే అదే మెటీరియల్ ఇది. ఇది అల్యూమినియం కన్నా 3 రెట్లు ఎక్కువ బలంగా మరియు తేలికగా ఉంటుంది. సుమారు 5 మీటర్ల ఎత్తు నుండి పడినా ఈ ఫోన్కు పెద్దగా నష్టం జరగదని నివేదికలు చెబుతున్నాయి. ఇంకా ఈ ఫోన్ IP69 సర్టిఫికేషన్తో వస్తుంది. అంటే అధిక పీడన నీటి జెట్ల నుండి కూడా ఫోన్ సురక్షితంగా ఉంటుంది. టెస్లా పై ఫోన్ యొక్క మరో ముఖ్యమైన ఆకర్షణ దాని స్క్రీన్. నానోషీల్డ్ గ్లాస్ అనే టెక్నాలజీని ఉపయోగించే ఈ స్క్రీన్ సాధారణ ఫోన్ల కన్నా 30% ఎక్కువ బలంగా ఉంటుంది. అంతేకాకుండా స్క్రీన్పై ఏర్పడే చిన్న గీతలను స్వయంగా మాయం చేసే సెల్ఫ్ హీలింగ్ టెక్నాలజీ కూడా ఇందులో ఉండవచ్చు. ఒక స్మార్ట్‌ఫోన్ యొక్క అతిపెద్ద తలనొప్పి దాని బ్యాటరీ లైఫ్. టెస్లా పైఫోన్లో 7000 mAh పెద్ద బ్యాటరీ ఉంటుందని అంచనా. సాధారణ వాడకంలో 72 గంటల వరకు ఛార్జ్ ఉంటుందని కంపెనీ చెప్తోంది. ఇంకా కేవలం 15 నిమిషాల్లో ఫోన్ను పూర్తిగా ఛార్జ్ చేయగల అల్ట్రాఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీ కూడా ఇందులో ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడి నుండైనా ఇంటర్నెట్ కనెక్షన్ అందించడానికి సహాయపడే స్టార్‌లింక్ టెక్నాలజీ టెస్లా పైఫోన్లో ఉంటుందని మరో ముఖ్యమైన పుకారు. ఇది సాధ్యమైతే మొబైల్ నెట్వర్క్ లేని ప్రదేశాల్లో కూడా వినియోగదారులకు హైస్పీడ్ ఇంటర్నెట్ లభిస్తుంది. యాపిల్ ఫోన్లలో వినియోగదారులకు చాలా నియంత్రణలుంటాయి. కానీ టెస్లా ఆపరేటింగ్ సిస్టమ్ వినియోగదారులకు ఎక్కువ స్వేచ్ఛను ఇచ్చే విధంగా ఉంటుంది. అనవసరమైన యాప్లు లేదా ప్రకటనలు లేకుండా వేగవంతమైన మరియు సరళమైన అనుభవాన్ని ఇది అందిస్తుంది. టెస్లా పై ఫోన్ అధికారికంగా విడుదల కాకపోయినా ఈ పుకార్లన్నీ నిజమైతే స్మార్ట్‌ఫోన్ మార్కెట్లో ఇది ఒక పెద్ద విప్లవాన్ని సృష్టిస్తుంది. తక్కువ ధరలో మంచి ఫీచర్లతో వచ్చే ఈ ఫోన్ యాపిల్కు ఒక పెద్ద సవాల్గా నిలుస్తుంది. మీ అభిప్రాయంలో టెస్లా పై ఫోన్ ఐఫోన్ను అధిగమించగలదా? మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. మరిన్ని టెక్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.